కూర్చే అధికారుల శాసనసభ్యులు విజయ నాయుడు గారు కడబాబు గారికి ఏ క్రమానికి ఇచ్చేసిన మన ప్రీత నాయకులు मन अंदर की है मेरा चंद्रिका लाले मेरा चंद्रिका लाले मेरा प्राण लाले अटलाइन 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 వీళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చోవలసిందిగా ప్రవచ్చు మీరందరూ కూడా లెక్క వచ్చారా వాడం జనబాబు గారికి స్వాగతం సుస్వాగతం ఎంతమంది పిల్లలు అంత మందికి ఈ రోజు తల్లికందన పడింది గ్యాస్ మూడు సబ్సిడీ ఇస్తున్నాం మూడు సో ఏ పథకం ఇచ్చినా ఆ పథకాన్ని డబ్బులు కావాలి ఈరోజు ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ఇచ్చామంటే ఆర్టీసీ సంస్థకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది ఈరోజు స్త్రీ శక్తి పథకం వల్ల కొంత ఉపాధి ఎఫెక్ట్ అయిన మాట వాస్తవం అందులో నో డౌట్ కానీ స్త్రీ శక్తి పథకం అంటే ఆ స్త్రీ మీ ఇంట్లో కూడా ఒక స్త్రీ ఉందనేటువంటిది ఒకసారి గుర్తు చేస్తున్నాను ఆ మహిళలు నిజానికి శక్తి పథకం ఇచ్చినప్పుడు ఒక ప్రయాణం ఒక ఆర్టీసీ బస్సు సరే ఉచితంగా ఎక్కడికైనా ప్రయాణిస్తున్నారని అనుకున్నాం కానీ నా స్వయంగా నేను చూసినటువంటిది అది ఒక ఆప్యాయత అనుబంధాన్ని మరలా గుర్తు చేసే కార్యక్రమం ఎందుకు ఆ అనుబంధం అంటున్నాడంటే మనకి ఎక్కువగా విజ కొంతమంది పుట్టిల్ గ్రామాల్లో ఉంటాయి సంవత్సరానికి ఒకసారి పండగ పాపానికి వెళ్ళాలి తల్లిని చూడాలన్నా తల్లికి బాగా పిల్లల్ని వేసుకుని వెళ్ళాలంటే వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు ఉండేదానికి ఈరోజు భర్త నడగానే ఒకసారి అమ్మని చూడడానికి వెళ్ళాలంటే ఇల్లు అమ్మ ఇల్లు వెంటనే వెళ్ళమంటారు అంతకుముందు వెళ్ళమంటే ఆలోచించే డబ్బులు ఖర్చు అవుతుంది నాలుగు వేలు వెయ్యి రూపాయలు ఎట్ ఏ టైం పెంచి రాష్ట్ర వ్యాప్తంగా అదనంగా బడ్జెట్ అయింది అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు ఈ ప్రభుత్వం ఎక్కే టైంకి పది లక్షల కోట్లు అప్పు ఉంది ఆ అప్పుకి వడ్డీ కట్టడానికి సరిపోదు మనకు సంపద సృష్టించాలి అందరికీ సంక్షేమం అందించాలి సంక్షేమం మామూలుగా కాదు డబల్ సంక్షేమం అందించాలి ఆ రోజు పెన్షన్ కంటే రెండు వందల యాభై రెండు వందల రెండు వందల యాభై పెంచుకుని వెళ్ళారు అంటే రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసినట్టు అదే విధంగా ఈరోజు తల్లికి వంద ఒక బిడ్డ ఎవరు ఏంటికైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు ఎంతమంది పిల్లలు ఉంటే అంత మందికి ఈ రోజు తల్లికి వంద